సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని మాట్లాడుతున్నాను. మీ నాగలక్ష్మి వాల్గోస్ నుంచి. మేము AMR మాల్కి వెళ్ళాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేసాము. AMR మాల్ అంటే చాలా సూపర్గా ఉంది. ఇది మౌలాలీలో వచ్చేసి మీకు చౌరస్తా దగ్గర ఉంటుంది AMR మాల్ అని చెప్పేసి చాలా బాగుంటుంది. చూడండి మేమైతే పైకి అయితే ఎక్కేసాము.
బాగుంటుంది. నేను.
ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి. మా బాబు మా అల్లుడు అయితే మా అల్లుడు బైక్ తీసుకున్నాడు, మా బాబు వచ్చేసి కార్ తీసుకున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా బాబు అయితే కార్లో కూర్చొని ఏదో కొత్తగా ఫీలింగ్ చేస్తున్నట్టు అయిపోతుంది అనమాట. తను కార్ కొత్తగా నడిపిస్తున్నట్టు డ్రైవింగ్ చేస్తున్నట్టు చేస్తున్నాడు మా బాబు. మా అల్లుడు బైక్ చేస్తున్నాడు, బైక్తో డ్రైవింగ్ చేస్తున్నాడు. వాళ్ళకి ఏదో కొత్త ఫీలింగ్. AMR మాల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తే మీకు అంతా కిడ్స్ వేర్స్ అన్నీ గేమ్స్ ఉంటాయండి. చాలా బాగుంటుంది. చాక్లెట్స్ కానీ ఏవి కానీ చాలా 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 బాగున్నాయి. మేము చూసాము, టేస్ట్ కూడా చేసాము. కిందికి చూపిస్తున్నాను నేను మీకు వీడియో. ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ ఏది తీసుకున్నా రీజనబుల్ రేట్సే ఉన్నాయి. మేము టూ టీ షర్ట్స్ తీసుకున్నాం బాబుకి, మా బాబుకి మా అన్నయ్య వాళ్ళ కొడుక్కి టూ టీ షర్ట్స్ తీసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది. రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఎంత అంటే మా అన్నయ్య చాక్లెట్స్ అడుగుతున్నాడు ఎంత అని చెప్పేసి. చాక్లెట్స్ అయితే చాలా సూపర్ టేస్టీ, అక్కడ ఉన్నంత టేస్ట్ ఎక్కడ ఉండే అనమాట. మా అన్నయ్య మా అన్నయ్య వాళ్ళ కొడుకు చూసుకుంటూ వెళ్తున్నారు, ఎంత బాగుంది అన్నట్టు. వావ్, ఎప్పుడు రాలేదు, మనం ఇంత దగ్గరలో ఉంటాము, మనం AMR మాల్కి వెళ్ళడానికి ఎందుకు ఇబ్బంది, మనం వెళ్ళొచ్చు, చూడొచ్చు, మనలాంటి ఉన్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మా వదిన మా అన్నయ్య జంపింగ్ అది చూస్తున్నారు, ఎంత బాగుందో కాస్ట్ అవి ఇవి అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ సూపర్బ్, మేము అక్కడికి వెళ్ళింది అయితే చాలా బాగుంది. మా అన్నయ్య వాళ్ళ కొడుకు మాత్రం నేను అది ఎక్కుతా ఇది ఎక్కుతా అని చెప్పేసి చాలా అల్లరి అల్లరి చేస్తున్నాడు. మేము బట్టల బట్టల షాప్లలో కూడా వెళ్ళాము, శారీస్ అవన్నీ చూసాము. చాలా బాగున్నాయి శారీస్ కూడా. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ శారీస్. మేము ఉన్నదైతే ఫస్ట్ ఫ్లోర్లోనే. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం తిరుగుతూ ఉన్నాం, నేను మా అన్నయ్య మా వదిన మొత్తం తిరుగుతున్నాం. అన్ని షాప్స్ ఉన్నాయి, ఫోన్ షాప్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయి అందులో. ఇంకోటి వచ్చేసి మా పిల్లలు ట్రైన్ ఎక్కుతాం ట్రైన్ ఎక్కుతాం అని చెప్పేసి అంటున్నారు. తీసుకెళ్ళాలి వాళ్ళని ట్రైన్కి కిందికి. ఇక వాళ్ళేమో ఆగట్లేరు, ఇక మా అన్నయ్య ఆగట్లేరు అని చెప్పేసి కిందికి వెళ్తున్నాడు. నేను మా అన్నయ్య వాళ్ళ బాబు భయపడుతున్నాడు అని చెప్పేసి మా అన్నయ్య పట్టుకొని వెళ్తున్నాడు. మా వదినకి ఫుల్ భయం అనమాట ఇది కిందికి దిగడానికి. చూడ నేను పట్టుకొని దించుతున్నాను, తను ఫుల్ భయపడిపోతుంది, అమ్మో అమ్మో అంటుంది. శారీ కట్టుకుంది కదా. నేనైతే పట్టుకున్నాను, తర్వాత వదిలేసాను తనని. ఇంకా నాకు కాల్ వచ్చింది మధ్యలో, నేను మాట్లాడుకుండి ఉండిపోయాను. మా వదిన ఏవో హ్యాపీ ఫీల్ అయిపోతుంది. పిల్లలు అయితే ట్రైన్ ఎక్కేశారు ఆఖరికి. కిందికి వచ్చిన తర్వాతకి మా అన్నయ్య వాళ్ళ బాబు మా అన్నయ్య ట్రైన్ ఎక్కేసి వాళ్ళకైతే ఒక ఏం ట్రైన్ రియల్ ట్రైన్లో వెళ్ళినట్టే ఫీలింగ్ అనిపించింది. వాళ్ళు రౌండ్స్ వేస్తుంటే మా వదినైతే ఫుల్ హ్యాపీ, నేను కూడా ఫుల్ హ్యాపీ.
మొదట వెయిట్ చేస్తుంది ట్రైన్ వస్తే బాయ్ చెప్దాము అని చెప్పేసి. ఒక వెయిటింగ్ ట్రైన్ గురించి, పిల్లల గురించి. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, చాలా బాగుంది అక్కడ. చూడండి మా వదిన బాగా చెప్తుంది పిల్లలకి, పిల్లలు కూడా బాయ్ అని చెప్తారు. నేనే వీడియో తీస్తున్నాను అక్కడ కాబట్టి నేను లేను అక్కడ ఆ ట్రైన్ సెక్షన్లో. మా పిల్లలు అయితే చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. కిడ్స్ వేర్ కానీ ఏవైనా చాలా బాగున్నాయి అందులో, చాలా సూపర్బ్. ఏదైనా తీసుకోవచ్చు. వెళ్ళిన వెంటనే మనము అది ఆడాలి ఇది ఆడాలని కూడా లేదు, మనము డబ్బులు ఖర్చు పెట్టకపోయినా పర్లేదు కానీ మనం అక్కడికి వెళ్ళి చూడవచ్చు. మేము ఫోటోషూట్ కూడా తీసుకున్నాము, ఎంత బాగుంది చూడండి. మా బాబుని బైక్ మీద కూర్చోబెట్టాను, మా బాబు బైక్ బైక్ అంటే బైక్ మీద కూడా కూర్చోబెట్టాను. చాలా బాగా దిగాడు మా వాడు ఫొటోస్. మా అన్నయ్య వాళ్ళ కొడుకు కూడా బైక్ మీద ఫొటోస్, మా అన్నయ్య వాళ్ళ కొడుకు మా కొడుకు బైక్ మీద ఫొటోస్ ఫోటోషూట్ తీసుకున్నాం అనమాట మేము. మా అన్నయ్య మా వదిన ట్రైన్ బోగిలో కూర్చుంటే ఎలా ఉందో ఫీలింగ్ వాళ్ళకి అలా ఉందని చెప్పాడు. ఇది మా టోటల్ ఫ్యామిలీ. సో నేను మీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నేను మీ నాగా. Okay, bye bye.